మీకు ఒక పెద్ద ఆర్థిక లక్ష్యాన్ని చేరుకునే క్షణం తెలుసా? అది మీ పిల్లల కాలేజ్ కోసం పొదుపు కావచ్చు, డ్రీమ్ హాలిడే ప్లానింగ్ కావచ్చు, లేకపోతే రిటైర్మెంట్కి ప్లానింగ్ కావచ్చు. కానీ నిజంగా చెప్పాలంటే జీవితం అనిశ్చితతో నిండి ఉంటుంది. ఏం జరిగినా మీకు ఆర్థిక భద్రతతో నమ్మకంగా ఇచ్చే ఒకే ప్లాన్ ఉంటే అది ఎలా ఉంటుంది? అక్కడే Canara HSBC Life Insurance నుండి వచ్చిన గ్యారంటీడ్ ఫార్చ్యూన్ ప్లాన్ మీకు తోడుగా నిలుస్తుంటుంది. ఇది పొదుపు మరియు రక్షణను కలగలిపిన ప్లాన్. మీ ఆర్థిక లక్ష్యాలు ఎప్పటికీ సరైన దారిలో కొనసాగేలా చూస్తుంది. ఈ ప్లాన్ను మీరు ఎందుకోవాలి? ఈ ప్లాన్ మీకు రెండు శక్తివంతమైన ప్రయోజనాలను అందిస్తుంది. గ్యారంటీడ్ Savings Plan, మీ డబ్బు కాలానుగుణంగా భద్రంగా పెరుగుతుంది. లైఫ్ కవరేజ్, మీరు లేకపోయినా మీ కుటుంబం సురక్షితంగా ఉంటుంది. మరింత ఆనందకరమైన విషయం ఏంటంటే ఇవన్నీ హామీతో కలిపినవి. No market risks, no surprises. మీకు మరియు మీ కుటుంబానికి కేవలం ఆర్థిక భద్రత మాత్రమే. రెండు ఫ్లెక్సిబుల్ ఆప్షన్స్. మీకు సరైనది ఏది? మీ అవసరాలకు అనుగుణంగా రెండు ఆప్షన్స్ నుంచి ఒకటి మీరు ఎంపిక చేసుకోవచ్చు. Option one, guaranteed savings. Policy గడువు ముగిసే సమయంలో ఒక్కసారి పెద్ద మొత్తంలో డబ్బుని పొందాలనుకునే వారికి అనుకూలం. రిటైర్మెంట్, ఇల్లు కొనుగోలు లాంటి పెద్ద లక్ష్యాల కోసం ఇది సమర్థవంతమైన ఎంపిక. Option two, guaranteed cash back. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆదాయం కావాల్సిన వారికి ఇది గొప్ప మార్గం. స్కూల్ ఫీజు లేదా ముఖ్యమైన వేడుకల లాంటి ఖర్చుల కోసం ఇది తెలివైన నిర్ణయం. ఒక ఉదాహరణగా మీరు అమిత్లా ఉన్నారని ఊహించుకోండి. తన కూతురిని ఆమె కలల గమ్యస్థానమైన డిజ్నీల్యాండ్కి తీసుకెళ్లడానికి పొదుపు చేస్తున్న యువ తండ్రి. అతను గ్యారంటీడ్ క్యాష్ బ్యాక్ ఆప్షన్ని ఎన్నుకుంటున్నాడు. దానితో అతనికి ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి చెల్లింపు లభిస్తుంది. ట్రిప్ని సులభంగా ప్లాన్ చేయొచ్చు. లేదా మీరు నేహా కావచ్చు. పదవి విరమణ కోసం ప్రణాళిక వేసుకుంటూ ఆమె గ్యారంటీడ్ సేవింగ్స్ ఆప్షన్ని ఎంచుకోండి. దాంతో పాలసీ గడువు ముగిసే సమయంలో ఆమెకు ఒక్కసారి మొత్తం రాశి లభిస్తుంది, అవసరమైన సమయానికే. కేర్ పే బెనిఫిట్. పాలసీదారుడికి ఏదైనా అనుకోని సంఘటన జరిగితే ఇప్పటి వరకు చెల్లించిన హండ్రెడ్ పర్సెంట్ ప్రీమియమ్స్ కుటుంబానికి తిరిగి చెల్లించబడతాయి. ఈ మొత్తం డెత్ బెనిఫిట్ నుంచి తగ్గించబడుతుంది. పన్ను రాయితీలు భవిష్యత్తును భద్రపరుస్తూనే మరింత ఆదా చేయండి. ఫ్లెక్సిబుల్ ప్రీమియం పేమెంట్స్. మీరు ప్రీమియం ఎలా పే చేస్తారో మీరే నిర్ణయం చేయండి. నెలవారీ లేదా వార్షికంగా మీకు అదే అనుకూలమైతే అలా అయితే అయితే మిమ్మల్ని ఏం ఆపుతుంది? మీ ఆర్థిక లక్ష్యాలు తప్పకుండా కాపాడవలసినవి. ఈరోజు గ్యారంటీడ్ ఫార్చ్యూన్ ప్లాన్తో మొదలుపెట్టండి. మరింత తెలుసుకోవడానికి కెనరా హెచ్ఎస్బిసి లైఫ్ ఇన్సూరెన్స్ని సందర్శించండి లేదా మీ ఆర్థిక సలహాదారులతో మాట్లాడండి. ఎందుకంటే మీ కాలాల విషయానికి వస్తే హామీ చాలా అవసరం.